ప్రతిపక్షపు హోదా అనేది టెన్ పర్సెంట్ ఆఫ్ ఎవరైతే లెజిస్లేటివ్స్ ఉంటారో వాళ్ళకి ఇవ్వాలి అనేది it's best ప్రాక్టీసెస్లో భాగంగా వచ్చిన అంశమే. అది ఫస్ట్ పార్లమెంట్ స్పీకర్ ఎవరైతే ఉన్నారో అతను బెస్ట్ ప్రాక్టీసెస్లో అతను క్రియేట్ చేసి అది నడుస్తుంది. కానీ ఏ చట్టంలో ఏ రూల్లో లేదు కదా. నీ మీరు అంటున్నాను, మీరు ఓకే జగన్మోహన్ రెడ్డిది విధ్వంస పాలన అని చెప్పేవాళ్ళు, మీరు అతని అడుగు జాడల్లో ఎందుకు వెళ్తున్నారు? మీరు ప్రజాస్వామ్య అడుగుల జాడల్లో మీరు వెళ్ళొచ్చు కదా, విశాల దృక్పథంతో ఉండొచ్చు కదా.
అదేనే ఆ విశాల దృక్పథం జగన్మోహన్ రెడ్డి గారు చూపించి ఉంటే ఇరవై మూడు సీట్లు, ఐదు సీట్లు తగ్గి ఐదు సీట్లు నేను చెప్పట్లే.
సో జగన్మోహన్ రెడ్డి ఏది చూపిస్తే అదే చేస్తారనమాట.
జగన్మోహన్ రెడ్డి గారు అంటే అటువంటి ఆలోచన ఉన్న వ్యక్తి. తను ఆ మాట అనకుండా ఉంటే ఆ రోజు తనకి అడిగితే వేరే విషయం ఉండేది. తను ఆనాడు ప్రతిపక్ష హోదా కూడా వచ్చేది కాదు చంద్రబాబు నాయుడు గారు, కానీ అవహేళన చేసిన వ్యక్తి ఇవాళ నాకు ఇవ్వండి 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 అని అడుక్కోవడం బాగలేదండి. రాజకీయాల్లో అడుక్కోవడం బాగలేదు. అది ప్రజల దగ్గరికి వెళ్ళి అడుక్కోండి. మీరు స్పీకర్ గారి దగ్గరికి వెళ్ళి డిమాండ్ చేయడంలో అసలు బాగలేదు. అడుక్కోవడం డిమాండ్ చేయడం మానేసి మీరు అసెంబ్లీకి రండి, ప్రజా సమస్యల మీద మీకు రావాల్సిన టైం మీకు ఖచ్చితంగా వస్తుంది, మీరు మాట్లాడండి. మీకు ప్రతిపక్ష పార్టీకి నాయకుడు కదా మీరు, ప్రతిపక్ష హోదా లేకపోవచ్చు కానీ ప్రతిపక్ష పార్టీకి నాయకుడిగా మీరు నిరూపించుకోండి, మీ సత్తా నిరూపించుకోండి.
కానీ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం మా దగ్గర ఎక్కువ మంది నూట అరవై నాలుగు మంది ఉన్నారు, ఎవరిని లెక్క చేయటం లేదు, ఏ ధోరణి లెక్క చేయట్లేదు అని ఆలోచన చేసే వాళ్ళకి సమాధానం ఏం చెప్తారు?
అటువంటి ఆలోచన ఎవరు చేయట్లేదు. ఎందుకంటే ఆ రకమైన మనస్తత్వం చూపట్లేదు. అదే ఉంటే ఇవాళ వాళ్ళ గతంలో మండల్లో వాళ్ళకి సంఖ్యాబలం ఉంది, సంఖ్యాబలం ఉంది కాబట్టి వస్తున్నారు. వాళ్ళ సంఖ్యాబలం ఉన్నప్పుడు కూడా తక్కువ ఉన్నా కూడా మేము ప్రతిదానికి సమాన డిబేట్ అడుగుతున్నారు. మెడికల్ కాలేజ్ మీద అడిగారు, చర్చ పెట్టాం, పెట్టిన తర్వాత వాళ్ళు పారిపోయారు, వేరే విషయం. కానీ మాట్లాడుతున్నాం కదా, ఎక్కడ గతంలో లాగా మార్షల్స్ తీసుకెళ్ళడం కానీ, దౌర్జన్యాలు చేయడం కానీ, కొట్టడం కానీ, సంఖ్యాబలం ఉందని నేను కొట్టామా? అక్కడ వస్తూ ఇక్కడ ద్వంద్వ ప్రమాణాలు ఏంటి? అక్కడ వస్తున్నారు, ఇక్కడ రామంటున్నారు. అంటే మీరు ప్రజల్ని ఎదుర్కోవడానికి, సభను ఎదుర్కోవడానికి, ప్రభుత్వాన్ని ఎదుర్కోవడానికి భయపడుతున్నారనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. భయపడి సంఖ్యాబలం ఉంటే మా వెనకాల మాట్లాడుతుంటారు కాబట్టి, డోలు వాయిస్తుంటారు కాబట్టి నేను వస్తాను, ఇక్కడ నాకు డోలు వాయించే వాళ్ళు ఎవరు లేరు, నేను రాలేను అంటే సాధ్యం కాదు. మీరు ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రజల నిర్ణయం, ప్రజల తీర్పు, ప్రజల తీర్పును మీరు తప్పు పడితే ఇంకా మీరు ఒక బాధ్యతాయుతమైన రాజకీయ పార్టీగా మీకు మనుగడ సాధించే అధికారమే లేదు. ప్రజలు ఇదే ధోరణి మీరు కొనసాగిస్తే రాజకీయంగా భూ సమాధి చేసే రోజులు నెక్స్ట్ ఎలక్షన్కి వస్తాయి.